మూడు దశాబ్దాలుగా ఒకే పార్టీలో ఉండి పార్టీ కృషి చేసి పార్టీ నుంచి ఎటువంటి పదవిని కూడా ఆశించినటువంటి మనకు ANBS శివప్రకాష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఎంతో కాలంగా మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఎప్పటికీ కూడా మీరు పదవి గురించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు, దీనికి అంతర్గత కారణాలు ఏమంటారు?
అంటే పార్టీ అంటే పదవుల కోసమని కాదు, అంటే పార్టీ అన్నప్పుడు ఎప్పుడు ఒకసారి ఆశ అనేది ఉంటుంది, మనిషి ఆశాజీవి, దానికి నేను కాదనటం లేదు. కానీ ఒక పార్టీ మీద అభిమానంతో అలాగే ఉన్నాం. ఈరోజు రేపో ఎల్లుండో ఏదో ఒకరోజు మనకి పార్టీ గుర్తిస్తుంది, మనకి తప్పకుండా న్యాయం జరుగుతుంది. పార్టీ మమ్మల్ని ఏం లేదని లేదు, వేరే వేరే పదవులు అడిగినారు, కానీ నేను అడిగిన పదవి వేరే, ఆ పదవి మన కొంచెంలో మిస్ అయిపోయింది. నెక్స్ట్ టైం గ్యారంటీ వస్తుందని ఆశ ఉంది. కాబట్టి పార్టీ ముఖ్యం, పదవులు ఎప్పుడైనా వస్తాయి కష్టపడే వారికి.
సార్, ఎక్కడ మీ యొక్క రాజకీయ జీవితం ప్రారంభమైంది? మీరు ఎక్కడ అంటే జన్మించింది ఆ ప్లేస్ ఎక్కడ, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీ తండ్రి తాతగారులు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నారా?
మరి మంచి విషయమే అడిగినారు. మాది సొంతూరు వచ్చేసి ఆలూరు తాలూకాలోని హొళగుంద మండలం, కర్ణాటక ప్రాంతానికి దగ్గర ఉన్నటువంటి మండలం, ఒక మారుమూల ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం. అక్కడ మా తండ్రి గారు మరి అక్కడే చిన్నప్పటి నుంచి అక్కడే తారు విద్యాభ్యాసము. మరి ఆలూరులో వచ్చిన తర్వాత తను బట్టల వ్యాపారం ప్రారంభించి ఒలగుందలో ఒక చిన్న టైలర్గా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఆలూరులో పోవడము, అక్కడ ఆయన బట్టల వ్యాపారాన్ని ప్రారంభించడము, మరి అక్కడ అప్పటి నాయకులు మళ్ళీ వైకుంఠం శ్రీరామ్ సార్ గారు అయితేనేమి, కేఈ కృష్ణమూర్తి గారు అయితేనేమి, బివి మోహన్ రెడ్డి గారు అయితేనేమి, తర్వాత వచ్చేసి మసాలా ఈరన్న గారు అయితేనేమి, వారందరితోన ఒక అనుబంధము, ఒక ప్రేమ చనువు ఉంది. కాబట్టి ఆయన్ను పార్టీ ప్రెసిడెంట్గా, కొన్ని రోజులు పార్టీ ఇన్ఛార్జ్గా, మరి జూనియర్ కాలేజ్ చైర్మన్గా మరి ఎన్నో సేవలు ఆయన అందించారు. అలాగే అప్పటి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిగా మరి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మరి ఆ నాన్నగారు కూడా ఒక కీలక పాత్ర, అంత పెద్ద పెద్ద నాయకులతో కలిసి తను కూడా వారితో సహచర జర్నీ చేసి మరి అప్పుడు నాయకులతో నా పార్టీ అభివృద్ధికి ఆ రోజు నిలిపినటువంటి బసప్ప గారిని గెలపడానికి ఎంతో విశేష కృషి చేశారు. తర్వాత రంగయ్య గారు నిలపన్నారు, ఆయన విజయం కోసం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి మా నాన్నగారు. కాబట్టి ఆయన బాటలోనే మళ్ళీ మేము కూడా అలాగే నడుచుకుంటూ వచ్చేస్తూ ఉన్నాము.
సార్, మీరు చెప్పిన విధంగానే ఆలూరు నియోజకవర్గంలో మీకు బాగా పట్టుంది.
అవును,
అయితే ఆదోని నియోజకవర్గంలో మీ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి, ఇక్కడ పట్టు సాధించడానికి గల కారణం ఏమంటారు?
అలాగేం లేదండి. అది ఎందుకంటే ఆదోనిలోని వ్యాపారం, ఎందుకంటే నేను పుట్టింది హొళగుంద, పెరిగింది ఆలూరు, నాకు అన్నం పెట్టింది ఆదోని మార్కెట్ యార్డ్. ఎందుకంటే మూడో విధంగా మనకి అన్ని హొళగుంద అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఆదోని అయితేనేమి, మూడు ఊర్లోన మనకి, ఎందుకంటే నా యొక్క వ్యక్తిగతంగా అందరితోన కలిసికట్టుగా ఉంటాను కాబట్టి అలా కనపడతాను. నలుగురు ఏదైనా ఫంక్షన్ రాని, ఏదైనా పార్టీ మీటింగ్ రాని, ఏదైనా రాని కలిసికట్టుగా వెళ్తాను. ముఖ్యంగా ఏమంటే మన భూపాల్ చౌదరి అన్నగారు నాకు మంచి మిత్రుడు, ముప్పై ముప్పై ఐదేళ్ళుగా అలాగే కలిసికట్టుగా ఉంటాము. పెద్దలు మీనాక్షి నాయుడు గారు, ఎందుకంటే ఆయన కూడా మన ఆలూరు తాలూకా వ్యక్తి, మా తాతగారి నుంచి ఆయనకి బాగా తెలుసు. ఆ చనువుతోన నేను కూడా ఏదైనా కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలకు కూడా నేను వెళ్తుంటాను, వస్తూ ఉంటాను. నేను కూడా ఆలూరు తాలూకా వాడని పాపం ఆయన ఎప్పుడు కూడా ఆయనకి నాకు ఓటు లేదు అని కూడా నన్ను పాపం ఇది కాకున్నట్ల ఎప్పుడు నేను వెళ్తే కూడా అన్నగారు ఎప్పుడు ఏ పనికి వెళ్ళినా రాప కుసప్ప శివప్ప అని చెప్పేసి కూర్చోపెట్టి నాకు ఎన్నో పనులు చేసిస్తున్నాడు. కాబట్టి అలాగా పబ్లిక్లో నాకు కూడా ఇట్లా ఆదరణ వచ్చింది కాబట్టి అంతే, ఇంకేం లేదు.
సార్, సీనియర్ నేత భూపాల్ చౌదరి గారు పేరు ప్రస్తావించారు. మీకు ఆయన గల సత్సంబంధం ఏంటి? ఎప్పటి నుంచి మీ జర్నీ ఇద్దరి మధ్య కొనసాగుతుంది?
అంటే నేను ఆదోని మార్కెట్ యార్డుకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మా మామగారు శంతకొల్లూరు శివన్న గారు నాకు పిల్లనిచ్చినటువంటి మామ, నాకు వ్యాపారం గురువు ఆయన. తర్వాత వచ్చేసి మా బామర్ది మల్లప్ప, వాళ్ళిద్దరూ నన్ను ఈ మార్కెట్ యార్డుకు మా ఆలూరులో బట్టల వ్యాపారం నుంచి మేము ఈ దళాలి వ్యాపారం రావడానికి ప్రోత్సహించినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరూ. మాకు మామగారు కింద ఆయన శివన్న గారు నాకు ఒక గురువుతో సమానం. మా మల్లప్ప మామ కూడా చాలా ఆయన ఒక ప్రోత్సాహంతోన ఇది చేసి నన్ను ఆదోని పిలుచుకొని వచ్చి ఈ వ్యాపారాన్ని ఆదోని మార్కెట్ యార్డ్లో అందరినీ పరిచయాలు చేపించి, ఎందుకంటే మా రైతులు మెయిన్ ఆదోనికి వచ్చే సరుకుల్లోన ఎక్కువ శాతము ఈ ఆలూరు, పత్తికొండ, ఈ కోసిగి మండలాలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ యొక్క ఇదితోన మనకి ఆలూరు మండలాలు మన అన్ని తెలిసిన రైతులు ఉన్నారు కాబట్టి, పాత మా తాత నాన్న కాలం నుంచి రైతులు కాబట్టి ఆ విశ్వాసంతో ఆ రోజు మేము షాప్ పెట్టడము, ఆ పెట్టిన సమయము ఏదో ఒక అదృష్టవశాత్తు అందరితోన కలిసి కట్టుగా వెళ్ళాం కాబట్టి మా సంస్థ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. మరి భూపాల్ చౌదరి గారు అప్పుడే మళ్ళీ వారు కూడా మళ్ళీ రాజకీయాలు వ్యాపార ఇది ఆయన విద్యలు ముగించుకొని మరి వారు కూడా మరి సినీ రంగాల్లో కొన్ని రోజులు చేసిన తర్వాత, అంటే డిస్ట్రిబ్యూటర్ వర్క్ తర్వాత ఆయన కూడా వ్యాపారంలో రావడము, అలాగా ఒకే ఏజ్ వాళ్ళం కాబట్టి అలాగా మాతో స్నేహం ఎదుర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా సరే నాకు వ్యాపార పరంగా ఏదన్నా అట్లా ఇలా వచ్చినప్పుడు నాకు అన్ననే చాలాసార్లు చెప్పి నాకు ఎన్నో సమస్యలు పరిష్కరించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనతో నాకు అనుబంధం అలాగా మా జర్నీ సాగింది.
సార్, మీ సోదరుల్లో చూసుకున్నట్టయితే చాలామంది రాజకీయంగా ఇన్యాక్టివ్గా ఉన్నారు. మీ మీ పేరు మాత్రమే రాజకీయంలో శివప్రకాష్ అన్న పేరు వినిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎందుకు ఇన్యాక్టివ్గా ఉన్నారు, మీరు యాక్టివ్గా, దీనికి గల కారణం ఏమంటారు?
<laughs> అంటే ఇది వ్యాపార వారసత్వం. ఒక తండ్రి సంపాదించిన ఆస్తి కొడుకులు పంచుకుంటాం, కానీ రాజకీయం అలా కాదు, ఇది వారసత్వం కాదు. కష్టపడితే అది ఎవరైనా సరే, అది కొడుకైనా ఇంకొకరైనా మిత్రుడైనా కార్యకర్త అయినా నాయకుడైనా ఎదగొచ్చు. కాబట్టి మా తమ్ముడు శంకర్ ప్రకాష్ ఆయన కొంచెము ఒక సెన్సిటివ్ పర్సన్ అనమాట.
మంచి మేధావే, మంచి బుద్ధిమంతుడు కూడా. బట్ ఆయన ఏమంటే నాకొద్దు వ్యాపారమే, అంత రాజకీయంలో అంత అద్దుగుడిగా పోలేదు. నేనేమంటే నాన్న వారసత్వాన్ని, అంటే వారసత్వం అంటే ఏమి, ఆయన నుంచి వచ్చినటువంటి ఫాలోయర్స్ మా హొళగుంద మండలము అలాగే తిరుగుతూ అలాగే అలవాటు పడిపోయింది. అంటే నా చిన్నప్పటి నుంచి నా యొక్క మెంటాలిటీ అంత, నలుగురు ఎక్కడుంటే అక్కడ వెళ్ళడము, కలవడము, ఆ యొక్క ఇది బాండింగ్ ఎక్కువ నాకు కొంచెం అలా వల్ల పెరుక్కుంటూ పోయిందనమాట. అంటే మా బ్రదర్ కూడా మంచి నాలెడ్జ్గా, అప్పుడు మా తండ్రి గారు హొళగుంద మండలంలో ఎంపీపీగా పోటీ చేసినప్పుడు మా తమ్ముని పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది. చాలా వివరించినాము. ఏమంటే కొద్ది ఓట్లలోన నాన్నగారు ఇదే పోయినారు. ఒకవేళ నాన్నగారు అప్పుడు గెలిచింటే ఎంపీ పోయేవాడు, ఈరోజు మంచి పొజిషన్లో కూడా ఉండేవాడేమో. బట్ కాల నిర్ణయం గెలిపోవటంలో మన చేతిలో ఉంది లేదు కాబట్టి. కానీ నాన్నగారు మా నాన్నగారికి ఇచ్చిన మాట ఆ రోజు, ఎప్పుడైనా సరే నువ్వు రాజకీయం ప్రస్తావన ఒకవేళ ఎదగదలనుకుంటే మా హొళగుంద మండలానికే మొట్టమొదటి నువ్వు ప్రాధాన్యత, ఎందుకంటే నాకు ఇచ్చిన జన్మభూమి, తర్వాత వచ్చేసి నన్ను ఎదిగించింది ఊరు ఆలూరు కాబట్టి ఈరోజు మా సంస్థకి ఆలూరు ఎన్ బస్లింగప్ప అని పెట్టాము. ఆదోన్లోనే ఎవరు చెప్పినా ఎవరు అంగడి అంటే ఆలూరు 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 అని. ఎందుకంటే మాకు అన్నం పెట్టింది మా తండ్రి గారికి మాకు ఆలూరు. ఈరోజు మాకు ఈ యొక్క వ్యాపారం సామ్రాజ్యాన్ని నేర్పింది ఆదోని కాబట్టి మాకు హొళగుంద ఎంత ముఖ్యమో ఆలూరు అంత ముఖ్యం, ఆలూరు ఎంత ముఖ్యమో ఆదోని అంత ముఖ్యం.
ముఖ్యంగా రాజకీయ కా పార్టీ కార్యకలాపాల్లో కూడా మీరు ఎక్కువగా కనిపించరు, బట్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తుంటారు అన్న గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి వివరణ ఏమిస్తారు?
అది పాయింట్. ఎందుకంటే నేను ఎవరైనా సరే ఎలక్షన్ అప్పుడు అప్పుడు నేను నా యొక్క ఉన్నటువంటి పరిధిలోన వెళ్ళి ప్రచారం కానీ ఇంకోటి కానీ వాళ్ళ గెలుపు కోసం కృషి చేసినటువంటి వ్యక్తిని నేను. ఎందుకంటే ఈ విధంగా గర్వంగా చెప్పుకుంటాను నేను. మళ్ళీ అప్పుడు కూటమి ప్రభుత్వంలోన మరి బస్తిపాటి నాగరాజు గారు ఎంపీ గారిని గెలిపించడానికి, మరి అలాగే అప్పుడు మళ్ళీ సీటు తీసుకున్నటువంటి శాసనసభ్యులకే సీటు తీసుకున్నటువంటి మళ్ళీ వీరభద్రగౌడ వారి గారి గెలుపు కోసం కృషి కోసం ఎంతో కష్టపడి ఇది చేశాము. ఏమంటే కొంచెం వీరభద్రగౌడ అన్నగారు కొంచెం ఓట్లతోనే ఆయన ఓడిపోయారు. తర్వాత ఎంపీ నాగరాజు గారు మంచి మెజార్టీతో గెలిచారు. నాకు ఫస్ట్ నుంచి ఈ పార్టీలో ఎక్కువగా కనపడటం నాకు అలవాటు లేదు. ఏదైనా పెద్ద పెద్ద మీటింగ్లు ఉంటే పోతాను, చిన్న మీటింగ్లకి అయితే పోను. ఎందుకంటే నాకు ఒక వ్యాపారం ఉంది, ఆ వ్యాపారాలు చూసుకుంటుంటాను. ఇప్పుడు అబ్బాయి చేతికి వచ్చాడు, అబ్బాయి విద్యాభ్యాసం అయింది, పెళ్ళయింది, ఇప్పుడు అబ్బాయి చేతికి వచ్చాడు కాబట్టి రేపు అబ్బాయి కూర్చుంటున్నాడు. ఇంకా ముందు ముందు ఇంకా రాజకీయాల్లో కీలకంగా కూడా కావచ్చు, చెప్పలేము అది.
రాబోయే రోజుల్లో ఏదైనా పదవిని ఆశిస్తున్నారు సార్?
పదవి చెప్పాను, మనము ఆశాజీవులు, పదవి కావాలని ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ ఇస్తే కాదని లేను.
లేకున్నా పార్టీ కోసం, ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే నాకు చాలా అభిమానము కాబట్టి అలాగే పార్టీని నమ్ముకొని అలాగే ఉంటాం. నేను అడిగింది ఒకటే ఆ రోజుల్లో మా తండ్రి గారికి, ఎందుకంటే శ్రీశైలం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా మా తండ్రి గారు అడిగినాడు. మరి ఆయనకి కొద్దిలో అప్పుడు మిస్ అయిపోయింది. తర్వాత మేము కూడా అదే అడుక్కుంటూ వస్తూ ఉన్నాం. నేను కూడా మన లాస్ట్ కొంచెం మిస్ అయ్యింది, నంద్యాల డివిజన్కి వెళ్ళింది. నెక్స్ట్ కర్నూలు డివిజన్లో మూడు సీట్లు అని చెప్పినారు. మళ్ళీ వస్తే తప్పకుండా స్వీకరించి ఆ శ్రీశైలం మల్లికార్జున మళ్ళీ వారి సేవ చేసే అదృష్టం దొరుకుతుంది, చూద్దాం.
సార్, మీ మూడు దశాబ్దాల రాజకీయ ప్రయాణం ప్రయాణంలో వేరే పార్టీ నుంచి మీకు ఆఫర్స్ రాలేదా? ఒకవేళ వచ్చినా పోలేదా?
వేరే పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చిండొచ్చు, కానీ మళ్ళీ మాకు అంతే, తెలుగుదేశం అంటే అదొకటి పడిపోయింది. మేము బస్లింగప్ప కుటుంబం అంటే తెలుగుదేశం కుటుంబం పడిపోయింది కాబట్టి మనము, ఎందుకంటే మనకి పదవులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం కాబట్టి పార్టీని నమ్ముకున్నాం. ఏ రోజు ఒక రోజు పార్టీ మమ్మల్ని న్యాయం చేస్తుందని ఆశ ఉంది మాకు.
రాబోయే రోజుల్లో మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది? పార్టీ యొక్క బలోపేతానికి మీరు కృషి చేయబోతున్నారా?
నేను హొళగుంద మండలం జెడ్పీటీసీ వస్తున్న స్థానిక సంస్థలు అక్కడ జెడ్పీటీసీగా కానీ ఎంపీపీగా కానీ అని అను అని నా మనసులో మాట అనుకుంటున్నా ఉన్నాను. ఇంకా నా మండల నాయకులతో ప్రజలతో ఇంకా విషయం చర్చించలేదు, సమయం కోసం వేచి చూస్తున్నాను. మరి అక్కడ వైకుంఠం జ్యోతి అక్క గారిని, మరి అలాగే మన ప్రసాదన్న గారిని కలిసి ఈ విషయం కూడా వారితో ప్రస్తావిస్తాను. ఒకవేళ వారు అవకాశం ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ANBS శివప్రకాష్ అన్న టైటిల్కు రెండే మాటల్లో మీరు వివరణ ఇవ్వగలుగుతారా? మీ ఐడియల్ పాయింట్స్ ఏంటి?
ANBS అంటే ఆలూరు ఎన్ బసలింగప్ప సన్ అప్పుడే చెప్పాను. ఎందుకంటే మాది ఆలూరు వెనుకబడిన తాలూకా. ఇక్కడ వచ్చిన తర్వాత ఏ టైటిల్ పెడితే బాగుంటుంది, మన ఆలూరు పేరు కూడా రావాలి అని చెప్పేసి, ఎందుకంటే మన మెయిన్ ఆదోని ఈరోజు పారిశ్రామికంగా మళ్ళీ ఎన్నో సినిమా థియేటర్లు అయితే తీసుకోండి, మళ్ళీ రైస్ మిల్లులు తీసుకోండి, కాటన్ మిల్లులు తీసుకోండి, వేరే వ్యాపార సంస్థలు తీసుకోండి, ప్రా పారిశ్రామికవేత్తలు తీసుకోండి, మేజర్గా ఆలూరు తాలూకా వాళ్ళు ఇక్కడ ఎక్కడున్నారు కాబట్టి మన ఆలూరును కూడా ఇక్కడ ఇది ఎలివేట్ చేస్తే బాగుంటుందని ANBS అనే బ్రాండ్ అలాగే పెట్టుకున్నాం.
సరే, రాబోయే రోజుల్లో ఆదోని రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటారని మీరు గట్టిగా నమ్ముతున్నారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు కూటమి అనే తర్వాత మనము అదే చంద్రబాబు నాయుడు గారే నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేసి మనం ఇది చేసింటే మనము అంత ఒక టీడీపీకే ఉంటుండే కాబట్టి మన ఆధునిక రేంజ్కే తీసుకుందాము, హండ్రెడ్ పర్సెంట్ మన కార్యకర్తలకే వస్తూ ఉండే. కానీ మరి ఆయన కేంద్ర ప్రభుత్వంతో మరి ఆ సంబంధాల కోసం, జనసేన పవన్ కళ్యాణ్ గారితో సంబంధాల కోసం ఆ కూటమి ప్రభుత్వం వలన కొన్ని పదవులు మళ్ళీ కొంచెం షేర్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మరి ఇమేజ్ కూడా పార్టీకి కావాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఉంటేనే మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆ నిధులు కూడా మళ్ళీ రావాలన్నప్పుడు మనం అక్కడ భాగస్వామి అయితేనే మనకి డెవలప్మెంట్కి చాలా ఆస్కారం ఉంటుందని చెప్పేసి మళ్ళీ దీర్ఘ ఆలోచనలతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మళ్ళీ కొన్ని కొన్నిసార్లు మనకి పదవులు లేట్ అవుతున్నాయి, లేట్ అయినా లేటెస్ట్గా వస్తాయని ఆశిస్తున్నాను.
మీరు ఆలూరు హొళగుంద పేరు ప్రస్తావించారు. ఆ యొక్క వెనుకబడిన తరగతుల ప్రాంతాల గురించి అభివృద్ధి చేయాలని మీ యొక్క రాజకీయ అనుభవంతో ఏం చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మన ఆలూరు తాలూకాకి ఆరు మండలాలండి. మెయిన్ ఆలూరులో వచ్చేసి సస్యసమైనటువంటి పంటలకి మరి జనవనరులకైతే లోటే లేదు మనకి. ఎందుకంటే తుంగభద్ర నది వలన ఆ కాలువ కింద వచ్చేసి చాలా పంటలు పండుతూ ఉన్నాయి. మంచి బోర్వెల్స్ కూడా బాగా ఎదుగుతూ అవుతున్నాయి. ఎందుకంటే ఇంకా కొన్ని గ్రామాల్లో, ఎందుకంటే మన లోకేష్ బాబు గారు పాదయాత్రలోన హులేబీడు, మనేకూర్తి, తర్వాత వచ్చేసి ఆస్పరి మండలంలో కొన్ని, దేవనకొండ మండలంలో కొన్ని, అక్కడ నీటి ఎద్దడి చూసి మరి ఏదో ఒకటి వీళ్ళకి సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఆ రోజు లోకేష్ బాబు గారు మరి ఈ విషయాన్ని ఎందుకంటే వేదావతి ప్రాజెక్టు మీద పెట్టారు. మన వేదావతి ప్రాజెక్టు గిన మన ఆలూరు తాలూకాకు వచ్చిందంటే ఆటోమేటిక్గా ఒక నీటి వసతి, ఒక రవాణా వ్యవస్థ వసతి ఉందంటే ఆటోమేటిక్గా ఆ యొక్క మండలాలు అయితేనేమి ఆ యొక్క పట్టణాలు మళ్ళీ అభివృద్ధి చెందుతాయని మనకు తెలిసిన విషయమే. ఆ వేదావతి ప్రాజెక్టు మనకు వచ్చిందంటే ఒక ఆలూరు తాలూకాలోని ఆరు మండలాలకు సాగునీరు, త్రాగునీరుతో పాటు ఆదోని పట్టణానికి నిరంతరంగా త్రాగునీరు, పత్తికొండ పట్టణానికి కూడా నిరంతరంగా త్రాగునీరు అందించడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎన్నో నీళ్లు, ఎందుకంటే మెయిన్గా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ఆ కర్ణాటక ప్రాంతంలో విపరీతమైన వర్షాల వలన అలాగే నీళ్ళు నీళ్ళని చెప్పేసి మళ్ళీ అలాగే వెళ్ళిపోతున్నాయి. మనం దాన్ని ఒడిసి పట్టి ఒక ఆనకట్ట కట్టుకుంటే చిన్న టీఎంసీ మాదిరిగా మనం చేసుకొని ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ టెన్ టు టీఎంసీలు మనం వాటర్ అక్కడ నిల్వ చేసుకుంటే మళ్ళీ అక్కడ జలవనరులు కూడా అభివృద్ధి అవుతాయి. దానివలన మూడు ఆదోని డివిజన్లోన ఆదోని, ఆలూరు, పత్తికొండ మూడు మళ్ళీ తాలూకాలకి తాగునీరు, ఆలూరులోని ఆరు గ్రామాలకు, ఆలూరు పట్టణానికి మళ్ళీ అన్నిటికీ త్రాగునీరు, సాగునీరు రెండు దొరుకుతాయని, దానివలన రైతుల అభివృద్ధి సంవత్సరానికి రెండు పంటలు పండించుకుంటారు. ఏదైనా ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. ఒక వాటర్ ఉందంటే ఇంకా చాలామంది వలసలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఇక్కడ రెండు పంటలు పండుతాయి కాబట్టి పనులు దొరుకుతాయి అందరికని. అది ఎక్కడ చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అపీర భగీరథుడవుతాడని నా ఆశ.
ఎస్, అయితే ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా ముప్పై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ రాబోయే రోజుల్లో పార్టీ కోసం బలప బలోపేతాని కోసం కృషి చేస్తానని, అలాగే వేదవతి కీలకమైనటువంటి ఆలూరు, పత్తికొండ, ఆదోని నియోజకవర్గ గ్రామీణ ప్రాంతాలకు సాగునీరు, త్రాగునీరు అందించడానికి కీలకమైనటువంటి వేదవతి ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారిని యొక్క ఆలూరు శివప్రకాష్ ANBS శివప్రకాష్ గారు అయితే విన్నవించుకుంటున్నారు. Camera person Lakshmikanth, Rajaranga, C R news.